ప్రపంచంలోనే అత్యాధునిక ఆయుధ సంపత్తి, అత్యాధునిక సాంకేతిక యుద్ధ సామాగ్రి పరిజ్ఞానం కలిగింది అని ఇజ్రాయెల్కి చెప్తారు. ప్రపంచంలో ఎవరికి లేదనుకుంటా, ఐరన్ డోమా ఐరన్ డ్రమ్మా తెలీదు. ఎలాంటి క్షిపణులు, ఎలాంటి ఆయుధాలతో ఇజ్రాయెల్ మీద విరుచుకుపడినా కూడా ఐరన్ డోమ్ వాళ్ళకు రక్షణగా ఉంటుందని చెప్తారు. ప్రపంచంలో వాళ్ళకి ఉంది. ఆ టెక్నాలజీ కోసం ప్రపంచ దేశాలు దాని దగ్గర క్యూ కట్టాయి. అంటే అధునాతన ఆయుధాలు తయారు చేసే ఒక కర్మాగారంగా కూడా ఇజ్రాయెల్ చెప్పుకోవచ్చు. చాలా అత్యంత సాంకేతిక పరిజ్ఞానం కలిగింది అనేది. అలాంటిది ఊరుకుండకుండా ఇరాన్ గీకింది. ఇరాన్ మీద డ్రోన్లతోనో మిజైల్లతోనో దాడి చేసింది. వాళ్ళ దేశాన్ని రక్షించుకోవడానికి ఇరాన్ కూడా ఊరికెందుకుంటుంది? వాళ్ళు తమకున్న సాంకేతిక పరిజ్ఞానం మేరకు ఇజ్రాయెల్ మీద దాడి చేస్తుంది. దానికి ఇజ్రాయెల్ చెప్పే భాష్యం ఏంటి? వాళ్ళు అణువాయుధాలు తయారు చేస్తున్నారు, అణుబాంబులు తయారు చేస్తారు, అందుకు మేము వాళ్ళను దాడి చేస్తున్నాం, అంతే తప్ప ఇంకోటి కాదని చెప్పి ఇజ్రాయెల్ ఒక మంచి సూక్తి చెప్తా ఉంది, దొంగ సూక్తి. అది ఎలా అంటే మీరు అణువాయుధాలు తయారు చేసుకోవచ్చు, న్యూక్లియర్ వెపన్స్ మీరు తయారు చేసుకోవచ్చు, ప్రపంచంలో అగ్రరాజ్యాలన్నీ అణుబాంబులు తయారు చేసుకోవచ్చు, అణువాయుధాలు తయారు చేసుకోవచ్చు, న్యూక్లియర్ వెపన్స్ తయారు చేసుకోవచ్చు, పరీక్షలు జరపవచ్చు, ఇరాన్ చేసుకోకూడదా? అంటే ప్రపంచంలో ఉన్నటువంటి అణ్వాయుధాలు కలిగినటువంటి దేశాల మీద, అణ్వస్త్ర ప్రయోగాలు చేస్తున్న దేశాల మీద, ఏ దేశం అణ్వస్త్ర ప్రయోగాలు చేసినా, న్యూక్లియర్ వెపన్స్ తయారు చేసినా, అణ్వాయుధాలు అణు పరీక్షలు చేసినా మీరు ఆ దేశం మీదకి దాడి ఎత్తారా? ఆ దేశం మీదకి దండెత్తుతారా? ఆ దేశం మీదకి యుద్ధానికి పోతారా? పగలగొట్టరా ఇజ్రాయెల్ది? ఇరాన్ మీద దాడి చేస్తూ మేము అణువాయుధాలు తయారు చేస్తున్నారు కాబట్టి దానివల్ల మాకు ముప్పు ఉంటుందని చెప్పి మేము చేస్తున్నాం చాలా తప్పు కదా. కేవలం అమెరికా తన ముసుగు తీసి ఈ ప్రపంచాన్ని, ప్రపంచ దేశాలను తన చెప్పు చేతుల్లో పెట్టుకోవడానికి చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది, కనిపిస్తూ ఉంది. ఇజ్రాయెల్కు ప్రత్యక్షంగా పరోక్షంగా అమెరికా సహాయం చేయకపోతే బలమైన ఆయుధ సంపత్తి కలిగిన ఇరాన్ మీద ఎందుకు ఇజ్రాయెల్ పరిగెడుతుంది? ఎక్కడ ఆయుధ సంపత్తి ఉంది? ఎక్కడ టెక్నాలజీ ఉంది ఇజ్రాయెల్కి? ఒక బాలిస్టిక్ మిసైల్తో ఐరన్ డోమ్ డ్రమ్ముల పగిలిపోయి ఇజ్రాయెల్ మీద, టెల్ అవీవ్ అనే నగరం మీద పడింది. విధ్వంసం సృష్టిస్తూ ఉన్నారంట ఇరాన్. ఎక్కడుంది అంటే ఈ ప్రపంచంలో అత్యంత బలమైన శక్తివంతమైన ఐరన్ డోమును తునాతునకలు చేసిన ఇరాన్ బాలిస్టిక్ మిసైల్స్. మరి ఇక్కడ అత్యంత టెక్నాలజీ, అధునాతన టెక్నాలజీ ఎవరికి ఉంది? ఇరాన్కు ఉన్నట్ట, ఇజ్రాయెల్కు ఉన్నట్ట? అంటే ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన మిసైల్స్ కలిగి ఐరన్ డోమ్ లాంటి వ్యవస్థని డ్రమ్ముల తునాతునకలు చేసిన ఇరాన్ వ్యవస్థే కదా అత్యంత బలమైన వ్యవస్థ. మరి మనం నమ్మాల్సిందే కదా.